ఇక్కడున్న బెటాలియన్ పోలీసులు ఒక్కసారి ఆలోచించండి. ఎన్నికల ముందు ఏక్ పోలీస్ విధానం తెస్తామని చెప్పి పోలీసులను కూడా మోసం చేసిండు రేవంత్ రెడ్డి. మీకోసం నిరసన తెలిపిన మీ కుటుంబ సభ్యుల మీద లాఠీ చార్జ్ చేయించి మీతోటి ఉద్యోగులను ముప్పై మందిని సస్పెండ్ చేశాడు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఉంది కాబట్టి యూసఫ్గూడ బెటాలియన్ పోలీసులకు మాత్రమే పెండింగ్ ఉన్న జీతాలు వేశాడు. ఇలాంటి అరాచకపు ప్రభుత్వానికి అండగా ఉండొద్దని పోలీసు అన్నలను విజ్ఞప్తి చేస్తున్నాను అని కేటీఆర్ అన్నారు.
రాష్ట్రమంతటా ఏక్ పోలీస్ విధానం తీసుకొస్తా అని చెప్పి నమ్మబలికిండు రేవంత్ రెడ్డి గారు. కానీ ఎలక్షన్లు అయిపోగానే మీకు కూడా మోసం చేసిండు. మోసం చేసి మీ కుటుంబ సభ్యులను కొట్టించిండు పోలీసులతో, ముప్పై మందిని సస్పెండ్ చేయించిండు. ఇలా ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి యూసుఫ్ కూడా బెటాలియన్ లో ఉండే పోలీసు వాళ్ళకు మాత్రం సంవత్సరం జీతం బాకీ ఉంటే ఆ పైసలు వేసిండు, మిగతా వాళ్ళకు మాత్రం ఇస్తలేడు. ఇట్లాంటి మనిషిని నమ్ముదామా? మా పోలీస్ అన్నలు కూడా ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా. ఇక్కడికి విచ్చేసిన పోలీస్ సోదరులను కూడా నేను కోరుతున్నా, హోమ్ గార్డులు ఉన్నారు, పోలీస్ కానిస్టేబుల్ ఉన్నారు, మీ పెద్ద పెద్ద ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు, ఇన్స్పెక్టర్లు, డిఎస్పీలు ఎటన్న పోని సాధారణ పోలీసు అన్నలను కూడా నేను అడుగుతున్నా, ఈ దుర్మార్గపు రాజ్యాన్ని దయచేసి సమర్థించకండి, ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని దయచేసి వారికి అండగా నిలబడకండి. మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం వస్తేనే పోలీస్ అన్నలకు కూడా న్యాయం జరుగుతుంది, గుర్తు పెట్టుకోండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.